ఈ మధ్యకాలంలో యువతలో ఎక్కువ సిక్స్ ప్యాక్ మోజు అయితే పెరిగిపోయింది. ఈ సిక్స్ ప్యాక్ మీద ఉన్న మోజుతో తెలుగులో చెప్పాలంటే 6 పలకల ఆహార్యం అంటారు. అంటే షర్ట్ ఇలా తీస్తే ఆ స్టమక్ దగ్గర, పొట్ట దగ్గర ఒక 6 ప్లేట్లు అయితే కనిపిస్తూ ఉంటాయి. దాన్ని సిక్స్ ప్యాక్ అంటారు. అందుకే దానికోసం మామూలుగా వ్యాయామం చేసిన వాళ్ళ సంగతి పక్కన పెడితే వాళ్ళ గురించి పెద్దగా మాట్లాడాల్సిన అవసరం లేదు. కాకపోతే ఎక్కువగా స్టెరాయిడ్స్ తీసుకునేవాళ్ళు, వివిధ రకాల ప్రోటీన్లు వాడేసేవాళ్ళు, అంటే ఇమీడియట్గా కండలు పెరిగిపోవాలి, ఇమీడియట్గా సిక్స్ ప్యాక్ వచ్చేయాలి అనుకునే వాళ్ళకి అది బలం కాదు, అది వాపు అంటున్నారు నిపుణులు. ఒక రకంగా ఇక్కడ ఈ తరహా మందులు వాడడం వల్ల చాలా అనర్థాలు ఉన్నాయట. ప్రధానంగా గుండె ఆరోగ్యం, కిడ్నీలతో పాటు లైంగిక సామర్థ్యం కూడా దెబ్బతింటుంది. చిత్తభ్రమలు వంటి సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంటుందట. కుటుంబంలో కిడ్నీ వ్యాధుల చరిత్ర ఉన్న వారికి ఈ స్టెరాయిడ్లు మరింత హాని చేస్తాయి. అంటే మనకి జెనెటిక్స్గా వస్తాయి కదా జీన్స్లో, అలాంటి వాళ్ళకి వెరీ డేంజర్ అట. అలాగే ఈ స్టెరాయిడ్స్ ఎక్కువ వాడుతూ ఉంటారు. వ్యాయామశాలల్లో, జిమ్ముల్లో ఎక్కువ స్టెరాయిడ్స్ ఇస్తూ ఉంటారు. ఈ స్టెరాయిడ్లు కండర కణజాలం వేగంగా పెరిగేందుకు దోహదం చేస్తాయి. అయితే ఇది ఒక రకమైన వాపు మాత్రమే. ఈ ఇంజక్షన్ తీసుకున్న 2-3 నెలల్లోపే కండలు భారీగా పెరిగినట్లయితే కనిపిస్తాయి. వాపును బలుపు అనుకుంటే పొరపాటే. తర్వాత కసరత్తులు ఆపేసిన, స్టెరాయిడ్లు మానేసినా అంతే వేగంగా అవి కనుమరుగైపోతాయి. ఆ ప్రాంతంలో శరీరం లూజ్ అయిపోద్దంట, అంటే వదులుగా అయిపోద్ది. ఒక రకంగా మెఫెంటర్మైన్ సల్ఫేట్ ఇంజెక్షన్ రక్తపోటు తగ్గించేందుకు, అలాగే శస్త్రచికిత్సల సమయంలో హార్ట్ బీట్ నియంత్రణ కోసం వైద్యుల పర్యవేక్షణలో వాడతారు. ఇది శరీరంలోని నాడీ వ్యవస్థపై పనిచేసి ఎడ్రినలిన్ను ఎక్కువ మోతాదులో విడుదల చేస్తుంది. దీంతో రక్త ప్రసరణ అలాగే గుండె లయ పెరిగి శరీరం తాత్కాలిక ఉత్తేజానికి లోనై ఎక్కువ సమయం జిమ్ చేసేందుకు ఇష్టపడతారు. వీటిని ఎక్కువగా వాడడం చాలా ప్రమాదం అంటున్నారు వైద్యులు. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే, ఈ కండలు పెంచేందుకు వాడే ఈ స్టెరాయిడ్స్ ఏవైతే ఉంటాయో, అలాగే వివిధ రకాల ప్రోటీన్లు వాడకం వల్ల కిడ్నీలపై ఒత్తిడి పడుతుందట. వాటికి హైపర్ ఫిల్టరేషన్ గాయాలు అవుతుంటాయట కిడ్నీలకి. నిమ్స్ ఇతర ఆసుపత్రులకు వచ్చే కిడ్నీ బాధితుల్లో ఇలాంటి వారు ఎక్కువగా ఉంటున్నారు అనేది తాజా అధ్యయనంలో చేరింది, తెలిసింది. తాజాగా హైదరాబాద్లో ఒక జిమ్ కోచ్ యువతకి 400 మెఫెంటెర్మైన్ సల్ఫేట్ ఇంజక్షన్లు విక్రయిస్తుండగా పోలీసులు అతన్ని అరెస్ట్ చేశారట. గతంలో మెహదీపట్నంలో కూడా ఒక జిమ్ ట్రైనర్ వద్ద 217 స్టెరాయిడ్ ఇంజక్షన్లు గుర్తించి అతను కూడా అరెస్ట్ చేశారట. ఒక్క హైదరాబాద్లో 70 వరకు కేసులు నమోదు చేశారట. తెలుగు రాష్ట్రాల్లో తరచూ ఈ తరహా సంఘటనలు నమోదు అవుతూనే ఉన్నాయి. దీంతో ఇప్పుడు అందరూ అప్రమత్తం ఉండాలి యువత అంతా అనేది సీనియర్ హృద్రోగ నిపుణులు నిమ్స్కు సంబంధించి డాక్టర్ సాయి సతీష్ ఈ అంశాలను అయితే వెల్లడించారు.